హాయ్ అండి. సీజన్ మొదట్లో పెట్టుకునే మామిడికాయ చిన్న ముక్కలు పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం నేను 8 చిన్న రసాలు తీసుకున్నాను. స్టార్టింగ్లో టెంక బాగా కట్టదు కనుక మనమే చిన్న చిన్న ముక్కలు కోసుకోవచ్చు. మా పిల్లలు కొంచెం పెద్ద ముక్కలే కోయమన్నారండి. ఇవి పెద్ద కుక్కర్ గిన్నెడు అయ్యాయి. దీనిలోకి ఒక పావు సేరు డబ్బా కారం, ముప్పావు ఉప్పు, కల్లుప్పు ఎండబెట్టి మిక్సీ పెట్టుకోవాలి. ముప్పావు డబ్బా ఆవపిండి, పావు డబ్బా మెంతిపిండి, తగినంత పసుపు వేసి బాగా కలుపుకొని పావు లీటరు వేరుశనగ కోల్డ్ ప్రెస్ ఆయిల్ తీసుకున్నానండి. అది కూడా పోసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈలోపు మనము వెల్లుల్లిపాయలు తొక్కొలిచి పెట్టుకొని ఉంటాం కదా, అవి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు మిక్సీ కూడా చేసుకొని పక్కన పెట్టుకొని ఇది అంతా కలిపేసుకున్న పచ్చడి అంతా ఒక డబ్బాలోకి వేసేసుకొని ఆ తర్వాత పచ్చడి పైన ఈ మిక్సీ వేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మూత పెట్టేసేసుకోవాలి. మూడో రోజు మూత తీసి బాగా కలుపుకుంటే గుమగుమలాడే ఎంతో రుచిగా ఉండే చిన్న ముక్కలు ఆ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. మే నెల లాస్ట్లో పెట్టుకునే అసలు పచ్చడి పట్టుకునే వరకు ఈ పచ్చడి తిని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా చేసుకొని తిని చూసి కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.